హలో అండి, అందరికీ నమస్కారం.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మేము బయట నుండి వచ్చేసరికి మా వారైతే ఏదో తీసుకొచ్చారనమాట. చూస్తున్నాం అదేంటని.
iPhone 16 pro max.
iPhone తెచ్చారు యోదక్క.
Max కాదు మామ, అది మ్యాక్స్.
అదే మ్యాక్స్ ఈడొకటి నన్ను. సో దాంతోపాటు ఇది దానిపైన కవర్ ఓపెన్ చేయి.
అన్నీ కరెక్ట్ చేస్తున్నాడు.
యోధా 16 వస్తే iPhone 16, ఇట్లా అన్నీ మాకు సిరీస్ అలా వస్తుంటాయి అన్నమాట. సో ఇది యోధాకనే కాదు, ఇంట్లోకి కూడా యూజ్ చేస్తాము. సో అంటే యోధా ఇన్స్టాగ్రామ్ కోసం కాబట్టి ఎక్కువ యోధా దాంట్లో చూడరే మీకు కనిపిస్తున్నా లేదో, యోధాకి ఎక్కువ
అంటే మనం తెచ్చుకున్నాం.
ఫోన్లోనే చూడు.
ఇన్స్టాగ్రామ్ కోసం యూజ్ చేస్తాం కదా, అందుకని. దగ్గర దీవెన్ ఓపెన్ చేయండి తల్లి. అనంత్ చూడు తల్లి, నువ్వేం రమ్మంటే రాలేదు.
iPhone 16 pro max.
wow,
సుందా
first time కదా, అంటే ఇన్ని ఐఫోన్స్ కొన్నారు కానీ మీరు మధుమామ వెళ్ళారు.
మ్యాక్స్ ఎప్పుడు కొన్ను నేను, ప్రోనే కొంటా.
బాగుందా దీవెన్?
దూరం ఇలా
బాగుంది.
బాగుంది.
చిన్న చిన్న చిన్న
దీని చార్జర్ వెరైటీగా వస్తుంది.
మామ పౌచ్
యా పౌచ్.
చెప్పినేనా? సేమ్ కలరా?
దీంట్లో ఇంకోటి అది కూడా ఉంటుంది సుందా, పైన గ్లాస్ కేసు ఇది జాగ్రత్తగా ఉంచి బాక్స్.
ఇన్విజిబుల్.
ఇది వెయ్యాలి పైన.
యోధా
ఇదేంటి ఇది చార్జర్ డిఫరెంట్గా వచ్చింది. ఐఫోన్ చార్జర్ సపరేట్గా ఉంది.
ఏంటది?
ఇట్లా పెడుతుంది, ఇట్లా అవుతొచ్చు.
మన పాత దానికి ఉండేది స్టార్టింగ్
ఓకే ఓకే.
స్టాండ్ పౌచ్.
అలాగా. సో దీనిపైన ఆల్రెడీ గ్లాస్ అంతా వేయించుకొని వచ్చా నేను.
మాలాంటిదే.
ఇక్కడ ఇటు సైడ్ రెండు వేసా గీతలు పడకుండా.
అచ్చా, పైన గ్లాస్ వేసారా? ఇది
వేయించాం.
టెంపర్ గ్లాసెస్
టెంపర్ గ్లాస్ అనరు, టెంపర్ గ్లాస్ వేరే సపరేట్గా మిషన్తో
దీనికి సపరేట్గా వచ్చిందా?
గొర్రెలు
వేస్తారు.
కాకపోతే దీని ఐఫోన్ చార్జర్ ఓన్లీ దీనికి యూజ్ అయ్యింది, వేరే దానికి యూజ్ అవ్వదు.
మాలాంటిదేనా పౌచ్?
అట్లా ఇచ్చాడు ఫోన్కి.
మరి మాకు
మంచి పని.
ఏ ఫోన్కి పడితే ఆ ఫోన్ పెట్టుకున్నా.
రాలే.
ఏంట్రా
మరి మాకు రాలే.
ఏంటిది రాలే?
అదే పట్టుకునేది.
అయ్యా అయ్యా,
మీకు ఎందుకు వస్తుంది, మీకు రాదు.
ఇది వచ్చి దీనికి చూడండి తేడా ఎలా ఉందో. ఇంట్లో ఉన్న ఐఫోన్ Charger దీనికి గుచ్చడానికి లేదు ఇప్పుడు.
not no.
సో ఫస్ట్ మా యోధాని వాళ్ళని ఫోటో దింపేసి, ఎప్పుడు మేము అనను నేను యోధా దిగుతాము, మధుగాడు దిగుతాము.
వివర్ ఇలా వచ్చింది చార్జర్.
మధుగాడు లేడు కాబట్టి మధుగాడు బదులు మా దీవెన్ గారు దిగుతాడు. సుంతా
ఒకటి నచ్చింది.
5X ఆ పోర్ట్రేట్లో.
పెద్దగా అనిపిస్తుందండి చేతిలో మీకు అది ఇంకా ఫోన్ అంత పెద్దగా అనిపిస్తుంది అది.
అవును, డాడీ చేతిలోనే అంత పెద్దగా ఉంది. నేను చెప్పాగా ప్రో మ్యాక్స్ అంటే ఎప్పుడు పెద్దనే ఉంటుంది.
మ్యాక్స్ అది.
రెడీ? సో ఇప్పుడు ఇటువైపు దింపుతాను ఫొటోస్ ఎంత బాగా వచ్చి. దీవెన్ గారు నేను
ఓ పెద్దగా ఉన్నది వాటి చేతిలో దానికన్నా లైట్ పడేసింది.
ఓ
పడేసావు దీవెన్, ఏం కాదులే.
ఏం కాదు.
అది ఆగు, నేను పట్టుకుంటారా?
అయ్యో అట్లే కింద స్టాండ్లా పెట్టక్క.
ఈ బాక్స్
దీన్ని దాచిపెట్టుకోవాలి మన బాక్సులు.
ఇది ఎన్న ఐఫోన్ మన ఇంట్లో?
కనయ్య
నేను ఎట్లా చేయాలి?
కనయ్య రెడీ?
ఇది అక్టోబర్ 5th ఈరోజు.
నువ్వు దీంట్లో చూపించుకో. నేను కనిపించావా దీంట్లో?
October 5th.
కనిపిస్తున్నావా వీడియోలో?
ఫోన్ చూడండి, వీడియో
ఒరే నువ్వు
కవితక్క
ఫోన్.
వీడియోలో చూడు దీవెన్.
కనపడుతుందా దీవెన్?
సో మా మధుగాడు కూడా చూస్తాడు అనమాట. మధు యాక్చువల్లీ మధు తీసుకుంటా అన్నాడు ఫస్ట్, వాడికి ఏం వైట్ కావాలని చెప్పి సాగాడు అనమాట. వైట్ చాలా.
అంటే మా అమ్మ దగ్గర మ్యాక్సిమం బ్లాక్ ఈ కలర్ ఉంది.
సో దీంట్లో స్పెషల్ ఏంటి తెలుసా? ఓకే అండి, ఇదన్నమాట దీంట్లో స్పెషల్ ఏంటో. దీంట్లో వీడియో తీసిన తర్వాత నేను మళ్ళీ చెప్తాను మీకు. అండ్ సో టోటల్గా ఎంత అయింది అనుకుంటున్నారా? ఇది మనకి 1,40,000 చేంజ్ అవుతుందండి. అయితే కానీ అది కూడా ఎవరైనా ఈఎంఐలో తీసుకుంటే దాదాపుగా 20,000 వరకు మనకి ఎక్స్ట్రా పడవచ్చు, 16,000 15,000 పడవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బుక్ చేస్తే కానీ 1 మంత్ దాకా రాని పరిస్థితిలో ఉన్నాయి ప్రజెంట్ అయితే. సో మరి మీరు ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మాకెందుకు అవసరం అంటే యోధాకి అండ్ నేను సినిమాటిక్లో ఎక్కువ షార్ట్ ఫిలిమ్స్, షార్ట్ వీడియోస్ చేస్తాను కాబట్టి అవసరం, లేకపోతే మాకు అంత అవసరం ఉండదు. సో మా ఇంట్లో ఆల్రెడీ ఐఫోన్స్ ఉన్నాయి, ఉన్నా కానీ ఇంక ఇది ఎందుకు కొన్నామంటే ఇంకా ఫ్యూచర్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే సినిమాటిక్లో 4K క్వాలిటీలో వస్తున్నాయి దీంట్లో. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో జూమ్ చేసే ఆప్షన్ కూడా వచ్చింది. ఇటుపక్క దీవెన్, ఇటుపక్కరా, ఇటుపక్క వచ్చి ఇట్లా చూపించు, ఇటుపక్కరా అరిక అర్థమైంది దీవెన్?
ఇటంటే రాదేమో మామ వెనక్కి వచ్చేసి ఇటని చూపి.
చూడు యోధా, యోధా నువ్వు అక్కడికి వెళ్ళు ఒకసారి, నువ్వు సింత నువ్వు అక్కడికి వెళ్ళవా?
నాకు పడేస్తుంది దీవెన్ బాబు.
లైట్ ఆమెకి వెళ్ళి తిప్పక్క, ఇటు ఇటు ఇటు
బ్లాక్ ఫస్ట్ టైం కొంటాం.
The యోధా నువ్వు the.
అమ్మ దీవెన్, ఏంటి Deeven?
అది ఉందా కదా బ్లాక్నా?
Shaking shaking.
So కెమెరా ఆన్ చేసుకున్న తర్వాత నాకు బాగా నచ్చింది ఇది.
అమ్మ బ్యాటరీ ఎలా ఉంది?
సినిమాటిక్ ఇలా ఉంది కదా యోధా, 2x పెట్టుకున్నాము. I'm also Zoom చేసుకోవచ్చు.
2xకి జూమ్ వస్తుందా?
సినిమాటిక్లో జూమా?
జూమ్ 1x పెట్టుకున్నా నువ్వు ఎంత జూమ్ అని అంత జూమ్.
సినిమాటిక్లో జూమ్ రాదు కదా, ఎలా ఉందో అలానే వస్తుంది కదా.
ఇప్పుడు వచ్చింది. అండ్ ఆల్సో 24Kలో
కొన్నానా?
HD ఉంటుంది కదా,
4 అంటే ఒక సినిమా మన క్వాలిటీ ఎలా తీసుకుంటామో ఆ లెవెల్ క్వాలిటీలో అనమాట. సో ఇప్పుడు ఇలా ఉంది. దీంట్లో కూడా మనకి దీంట్లో చూస్తుంటే హెచ్డీలో
హెచ్డి ఉంటుంది కానీ HD 30 4K ఉందా?
60లో మనం ఎలా తీసుకోవాలి, ఇక సైడ్ బటన్ ఉంటుంది, సైడ్ బటన్ అవన్నీ మీకు తెలుసు కదా, ఎట్లా ఇప్పుడు చూపిస్తున్నారు.
అది కూడా
దూరంగా మైక్రో 5x Zoom చూసా, 5xలో కూడా ఎంత క్లారిటీ వచ్చిందో కనిపిస్తుంది అమ్ములు.
బ్లర్ అవ్వట్లే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి ఫోటోలో చూపిస్తా చూడు. ఓకే, ఫోటోలో మనకి ఇప్పుడు చిన్న అక్షరాలు కూడా, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ చిన్న అక్షరాలు కూడా మనకి జూమ్ ఇస్తాడు.
చాలా చిన్నవి కూడా బాగా కనిపిస్తాయి కదా, అసలు ఎంత డీటెయిల్గా కనిపిస్తున్నాయి అని అంత డీటెయిల్గా. ఓకే, అండ్ ఫోటో, అరే ఫోటోలో కూడా మనకి ఇక్కడ కలర్ ప్రకారం చేసుకోవచ్చు ట్యూన్ ఇట్లా.
ఓ
ఓకే, దీని తర్వాత మన ఇక్కడ ఇలా ఈ సెకండ్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది నాకు. స్మైల్ చేయమ్మా, దింపేసా చూడు అమ్మ చిగురు నీది.
భలే క్లారిటీ ఉంది అసలు.
ఓకే కదమ్మా. సో ఇదన్నమాట. అండ్ చాలా చాలా వీడియో ఓన్లీ ఏమిటి ఆపేసినావు
లైటింగ్ ఎక్కువ వస్తుంది, ఆపేసాను.
నీకు, నాకు కాదు.
నీకు పెట్టుకో.
సో వీడియో పర్పస్ మాత్రమే దీన్ని బాగా యూజ్ చేసే వాళ్ళకైతే నాకు బాగా యూజ్ఫుల్ అని ఉంది. 24 4Kలో చాలా బాగా తీసుకోవచ్చు, సినిమాటిక్లో తీసుకోవచ్చు. సినిమాటిక్లో 4K 60 కూడా 24 30 ఫ్రేమ్స్ ఉందంటే అసలు మామూలు విషయం కాదు. అంటే లైక్ మనకి సినిమాకి 24 ఫ్రేమ్స్ వాడతాం, ఆ 24 ఫ్రేమ్స్లో మనకి యూస్ఫుల్ అయ్యేలాగా ఉంది. ఫేస్కి పైన పెట్టుకో, దయ్యంలా ఉంది కింద పెడితే కదా చూడు.
ఈవెన్
దీవెన్ తీమాకు అవన్నీ తీమాకు వద్దు వద్దు ప్లీజ్.
చెప్పే ఆల్రెడీ.
సో సైడ్ పెట్టుకుంది,
ఇది పెట్టు దానికి.
ఇలా పెట్టుకోవాలా? ఈ కళ్ళలోకి వస్తుంది. ఇలా పెట్టుకో.
పక్క పెట్టుకోలేవు, కళ్ళకి చూడకలే. ఇటు పెట్టుకో, ఇటే పెట్టుకో, నీకు పైన పెట్టుకో, లేదా టాప్లో పెట్టుకో. ఓకే, ఇప్పుడు దీన్ని మనం సేమ్ టైం కదా ఎడిటింగ్లో మనం చాలా చేసుకోవచ్చు.
నార్మల్గా అయితే చిన్న రాదు.
Audio mix,
audio mix చేసుకోవచ్చు, అడ్జస్టబుల్ చేసుకోవచ్చు, ఫిల్టర్స్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు ఆటోమేటిక్గా. So
movie mode ఇది.
ఏదో నీ చేతిలో ఉన్నదంటే నేను పెద్దగా చూడలేక
ఓకే, ఏది మూవీ మోడ్ మనకి వెనకాల బ్లర్ కూడా ఫోకస్ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు.
వామ్మో, అసలు నా ఫోన్ నేను పట్టుకుంటే.
పొడుగ్గా ఉంది.
ఓకేనా నాన్న?
ఓకే, ఇవి కలర్స్, మూడ్స్,
నువ్వు పవర్ బ్యాంక్ పెడుతుంది కానీ ఇలా ఎంతసేపు ఇలా ఇలా
ఇప్పుడు అడ్జస్టబుల్, ఇక్కడ కూడా అడ్జస్టబుల్, మనం రెగ్యులర్గా ఎట్లా అట్లా. నెక్స్ట్ వీడియో, ఇది మనకి ఫోకస్ ఎక్కడ కావాలి అక్కడ.
ఫోకస్ దగ్గర.
సో క్రాప్ చేసుకోవచ్చు, ఇక అన్నీ కూడా కామన్గా ఉన్నాయన్నమాట. సో ఆడియో మిక్స్ అయితే మనం ఇక్కడ ఇచ్చుకోవాలన్నమాట. ఇది ఏంటో నాకు తెలియదు. ఇప్పుడు ఆడియో మిక్స్ స్టూడియో
ఇది నాకు కూడా తెలియదు, కొత్తది.
తవా వచ్చింది కదా. సో ఇప్పుడు మా సొంతగా చూపించేద్దాం how to she react అనేది చూద్దాం. ఇదిగో
బాగుంది.
అలా ఎలా వచ్చింది కలర్?
మార్చాం.
ఇంత వైట్గా వచ్చింది.
సో ఇదన్నమాట అండి. Thank you so much and thank you Ganesh. Ganesh అంటే యాపిల్ స్టోర్లో ఉంటారు తను, బజాజ్ దగ్గర యాపిల్ దాంట్లో. మాకు ఫస్ట్ నుంచి ఆ అబ్బాయి దగ్గరే కొంటాం యాపిల్ ఫోను. సో ఖమ్మంలో ఏమో అన్నయ్య దగ్గర తీసుకుంటే, ఇక్కడ హైదరాబాద్లో తిన దగ్గర తీసుకుంటాము.
1, 2, 3, 4, 5 ఉన్నాయి Apple phone.
So thank you Ganesh, thank you so much. Happy happy birthday.
Apple Ganesh.
అవి ఏదో ఫోటో దిప్పుతా ఇంట్లో,
Apple Ganesh happy birthday.
ఈ ఫేస్ కనిపిస్తలేదు.
అంతేనా light?
Thank you.